కరీంనగర్లో మారిన రాజకీయాలతో కాంగ్రెస్, బీజేపీ పరిస్థితి హ్యాపీ కాగా బీఆర్ఎస్లో నిర్లిప్త వైఖరి కనిపిస్తోంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ బీజేపీ కార్యక్రమాల్లో విరివిరిగా పాల్గొంటూ కార్యకర్తలు, అభిమానులతో మమేకమవుతున్నారు. ఇక మరోవైపు పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్ర మంత్రిగా సేవలందిస్తున్నారు. అయితే పార్టీ మరింత బలోపేతానికి ఆయన కృషి చేస్తున్నారు. జిల్లాలో బీఆర్ఎస్ జోష్ తగ్గడంతో ఆ పార్టీ కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు. గంగుల అందుబాటులో ఉంటే తమకు కొండంత ధైర్యం ఉంటుందని గులాబీ దండు భావిస్తున్నా ఆయన నిర్లిప్త వైఖరి వీడటం లేదు.
కరీంనగర్లో మార్పు చెందిన రాజకీయ పరిణామాల్లో కాంగ్రెస్, బీజేపీ ఉత్సాహంగా ఉన్న బీఆర్ఎస్ మాత్రం నిర్లిప్తంగా వ్యవహరిస్తుంది. ఎప్పుడూ కరీంనగర్ జిల్లా కేంద్రంలో సందడి చేసే గులాబీ దళంలో జోష్ తగ్గింది. బీజేపీ విషయానికి వస్తే కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ పార్టీ కార్యక్రమాల్లో విరివిరిగా పాల్గొంటున్నారు. రాష్ట్రంలోని పార్టీని బలోపేతం చేసేలా కార్యకర్తలను ఎప్పటికప్పుడు సన్నద్ధం చేస్తున్నారు. కరీంనగర్ మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అటు రాష్ట్ర మంత్రిగా సేవలు అందిస్తూ ఇటు పార్టీ బలోపేతానికి విశేష కృషి చేస్తున్నారు. బీఆర్ఎస్ విషయానికి వస్తే కరీంనగర్ అసెంబ్లీలో చరిత్ర తిరిగి రాసి తన ప్రత్యేకతను నిరూపించుకున్న నేత గంగుల కమలాకర్. ఆయన వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. తెలంగాణ ఉద్యమ సమయంలో టీడీపీ నుంచి తొలిసారి పోటీ చేసిన గంగుల మారిన పరిస్థితుల్లో బీఆర్ఎస్ లో చేరారు. కేసీఆర్ ప్రభుత్వంలో హ్యాట్రిక్ విజయాలు పొంది కరీంనగర్ భీముడిగా ఆయన కేసీఆర్ మన్ననలను పొందారు. కేసీఆర్ కు నమ్మిన బంటుగా ఉన్న గంగులకు నాడు బీఆర్ఎస్ మంత్రివర్గంలో స్థానం దక్కింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో బీఆర్ఎస్ లో స్తబ్దత నెలకొంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని 13 నియోజకవర్గాలలో 5 స్థానాలు బీఆర్ఎస్, 8 స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఇందులో కరీంనగర్ జిల్లాలో 2 కాంగ్రెస్, 2 బీఆర్ఎస్ గెలుచుకోగా కరీంనగర్లో గంగుల కమలాకర్ నాలుగోసారి గెలుపొందారు. అయితే తమ పార్టీ అధికారంలోకి రాకపోవడంతో ఆయన కలత చెందారు. ఎమ్మెల్యేగా ఉన్న, మంత్రిగా ఉన్న ఏదో ఒక కార్యక్రమంతో వందలాది మంది కార్యకర్తల నడుమ ఎప్పుడు సందడి చేసే గంగుల మాత్రం ప్రస్తుతం స్తబ్దుగా ఉన్నారు. ఏ కార్యక్రమం చేసినా మంది మార్బలంతో హంగామా చేసిన గంగుల కమలాకర్ ప్రస్తుతం ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు. 8 నెలల్లో ఆయన మీడియా ముందుకు వచ్చిన సందర్భాలు చాలా తక్కువ. స్మార్ట్ సిటీ నిధులు దుర్వినియోగం అయ్యాయని సొంత పార్టీ నేతలే విమర్శిస్తున్నా ఖండించే ప్రయత్నం చేయలేదు. పక్క నియోజకవర్గాల నేతలు వచ్చి జిల్లా కేంద్రంలో మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నా పాల్గొనడం లేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఆయన పార్టీ మారుతున్నారనే ఊహాగానాలు ఊపందుకున్నా లేటుగానే స్పందించారు.
కరీంనగర్ జిల్లాలో పార్టీ శ్రేణుల్లో ఒకప్పటి ఉత్సాహం ఉరుకులు వేయాలంటే గంగుల మునుపటిలా సందడి చేయాలని కార్యకర్తలు ఆశిస్తున్నారు. గంగుల అందుబాటులో ఉంటే గులాబీ దండులో కొండంత ధైర్యం నెలకొంటుందని అభిమానులు తెలియజేస్తున్నారు.